అంబోధర శ్యామల కుంతలాయై అతిప్రవాసామ్రజటాధరాయ గిరీశ్వరాయై నిఖిలేశ్వరాయ నమః శివాయై చ నమః శివాయ. హిందూ ధర్మం ప్రేక్షకులందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. మహాశివరాత్రి అనగానే ఒక అద్భుతమైన మహత్తరమైన ఏదో రాత్రికి ఈ గొప్పతనం ఉంది అని చెప్తున్నట్టు మనకు తెలుస్తుంది. ఏమిటి మహాశివరాత్రి? ఈ మహాశివరాత్రి యొక్క ప్రత్యేకత ఏమిటి? ఈ మహాశివరాత్రి పూజా విధానం ఏమిటి? మామూలుగా పండగలంటే సుష్టిగా భోజనం చేస్తూ ఉంటాం, కొత్త బట్టలు వేసుకొని భోజనం చేసి హాయిగా నిద్రపోవటం ఇవన్నీ చేస్తామే. మరి శివరాత్రిని మహాశివరాత్రి అంటున్నారు, పర్వం అంటున్నారు, పండగ అంటున్నారు. అన్నం తినకూడదయ్యా, ఉపవాసం ఉండాలి. లేదండి అస్సలు పడుకోవడానికి వీల్లేదు, రాత్రంతా నిద్ర లేకుండా జాగారంతో ఉండాలి. ఇలా అన్నం లేకుండా నిద్ర లేకుండా ఉండేటటువంటిది పండగ ఎలా అవుతుంది? జన్మకో శివరాత్రి అనే ప్రయోగం కూడా చేస్తారు. ఎలా అవుతుందయ్యా అంటే, ఈ ఒక్క శివరాత్రి నాడు గనక జీవితంలో ఎవడైనా అన్నం తినకుండా నాలుగు జాముల యందు పరమేశ్వరుణ్ణి అర్చిస్తూ పరమేశ్వరుడి యొక్క వీరగాథల్ని, పరమేశ్వరుడి యొక్క మాహాత్మ్యాన్నే వింటూ ఒక రాత్రంతా ఎవడు గడుపుతాడో వాళ్ళంతా కూడా కైలాసములో పరమేశ్వరుడి యొక్క సన్నిధిలో ఉంటారు. అంటే ఈ ఒక్క శివరాత్రి నాడు గనక జీవితంలో వాడు ఉండేటటువంటి 100, 70, 60 ఒక్కరోజు గనక వాడు సక్రమంగా చెప్పినట్టుగా విధి నిషేధ వాక్యాలన్నీ తెలుసుకొని పరమేశ్వరుడి యొక్క ఆరాధన కోసం నిమగ్నుడవుతాడో వాడు కైలాసాన్ని పొందుతాడు. చూడండి, ఇన్నేళ్ళు బతుకుతాం, సినిమాల కోసం సమయాలు గడుపుతూ ఉంటాం, టీవీల్లో చూడటానికి మనం సమయం గడుపుతూ ఉంటాం, లేదు లౌకికమైనటువంటి బంధువులు మనకిష్టమైనటువంటి వాటన్నిటి యందు సమయం గడుపుతాం. కానీ ఎప్పుడూ కైలాసంలో ఉండి పరమేశ్వరుడి చెంతన ఉండాలి అనేటటువంటి ఇష్టాన్ని మించినటువంటి ఇష్టం ఉంటుందా? ఈ భూమి మీద ఎంత బతికినా 70-80 ఏళ్లే కదా, మళ్ళీ తిరిగి పుట్టాలి కదా. కానీ పరమేశ్వరుడి చెంతకి చేరితే ఎన్ని యుగాల పాటు ఆ పరమేశ్వరుడి చెంత మనం ఆయన అనుగ్రహంలో చల్లగా జీవించవచ్చు. కాబట్టే శివరాత్రిని ఆచరించండి అయ్యా అని చెప్పారు. శివరాత్రి ఏ రోజు చెయ్యాలయ్యా అంటే మాఘకృష్ణ చతుర్దశ్యా ఆదిదేవో మహానిషి.
ఈ మాఘకృష్ణ చతుర్థి అనేటటువంటి రోజున ఆ ఆదిదేవుణ్ణి నిశియందు గనక పూజిస్తే శివలింగతమోద్భూత కోటి సూర్య సమప్రభా. ఎందుకు పూజ చేయాలి, ఎలా పూజ చేయాలయ్యా అంటే లింగాకారంలో ఉండేటటువంటి శివుణ్ణి పూజ చేయాలని చెప్పారు. అదేమిటండి అంటే ఆ శివలింగము కోటి సూర్య ప్రభలతోటి ప్రావుద్భవమైనటువంటి మహత్తరమైనటువంటి నిశి కాబట్టి ఈ మాఘకృష్ణ చతుర్థి రోజున ఆదిదేవుడు ఈ విధంగా ఉద్భవించాడు కాబట్టి తత్కాల వ్యాపినీ గ్రాహ్య శివరాత్రి వ్రతే తిథి. అలా గ్రహించుకొని ఈ శివరాత్రి తిథి అనేటటువంటిది గనక మనం చేస్తే చాలా విశేషమైనటువంటి ఫలం వస్తుంది అని చెప్పారు. అంటే మాఘమాసము, కృష్ణపక్షము, రాత్రి లింగోద్భవ కాలానికి ఉండేటటువంటి చతుర్దశి, ఈ మూడు ఎప్పుడు కలిస్తే అప్పుడే శివరాత్రి అని చెప్పారు. కాబట్టి ఇలాంటి ఈ మహత్తరమైనటువంటి శివరాత్రి వ్రతాన్ని ఎలా ఆచరించాలి, ఇవన్నీ కూడా మనకు అనుమానాలు ఉంటాయి. ఇవి తీర్చడం కోసమే పార్వతీ అమ్మవారు అక్కడ కైలాసంలో ఉన్నారు. ఆవిడ వెంటనే పరమేశ్వరుణ్ణి ప్రశ్న వేసింది, నాథ బాగుందయ్యా మీరు చెప్పింది, కానీ ఈ జనాలందరూ ఈ కలియుగంలో దారుణమైన పరిస్థితుల్లో ఉంటారు, క్షణమాత్రంలో మహాపాపాలు ఘోరాలు అన్నీ కూడా ఆచరిస్తూ ఉంటారు. ఇన్ని ఇన్ని ఘోరాలను ఆచరించేటటువంటి ఈ జనాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎలా తరింపబడాలి? అల్పాయుష్యుతోటి ఉంటారు, పోనీ ఏమన్నా కృతయుగంలో లాగా వేల సంవత్సరాలు అద్భుతమైన తపస్సులు చేయగలరా? లేదు త్రేతాయుగంలో లాగా యజ్ఞయాగాది క్రతువుల్ని ఆచరించగలరా? లేదు కనీసం ద్వాపరంలాగా అర్చనలు చేయగలరా? నామ సంకీర్తనం చేయటానికి కూడా వీళ్ళకి శక్తి ఉండదు. అంటే చాలా కాలం ఆగకుండా చేస్తే తప్ప పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం కలగదండి. పరమేశ్వరుడైనా విష్ణువైనా చాలా కాలం ఒక సాధనగా దీక్షతోటి చేస్తూ వెళ్తే అప్పుడు మన యొక్క అనుష్ఠానం నచ్చి వాళ్ళు అనుగ్రహిస్తారు. కానీ పరమేశ్వరుడు వరమిచ్చాడు, ఈ శివరాత్రి నాడు తెలిసి చేసినా తెలియక చేసినా ఉపవాసం ఉండి జాగారం చేసి పరమేశ్వరుణ్ణి అర్చించేటటువంటి వాళ్ళు ఎవరైనా కైలాసానికి వెళ్తారు అని. మరి నాథ, ఎలా మేము అందరూ ఉద్ధరించాలి జనాలు, ఆ విషయాన్ని తెలియపరచండి అని అడిగితే ఆయన చెప్తారు, దేవి, మహాశివరాత్రి వ్రతం అని ఒక వ్రతం ఉంది. అది మాఘకృష్ణ చతుర్దశి నాడు సాయంత్రం 12 గంటలకి తిథి ఉన్నటువంటి రోజు కింద లెక్క వేస్తారు. ఆ రోజు ఎవరైతే 4 జాముల పాటు స్వామివారిని అర్చిస్తూ ఉంటారో, 4 జాముల పాటు స్వామి యొక్క అనుగ్రహం కోసం పరితపిస్తూ ఉంటారో, ఈ 4 జాముల్లోనూ ఆ పరమేశ్వరుడి యొక్క అర్చనను చేస్తూ ఉంటారో వాళ్ళందరూ కూడా కైలాసానికి వచ్చి తరిస్తారు.
అయితే దీనికి ఒక వృత్తాంతం చెప్తాను అని చెప్పి ఆ వృత్తాంతం చెప్పిన తర్వాత 4 జాముల్లో ఎప్పుడు ఏ విధంగా పూజ చేయాలో చెప్పుకుందాం. ఓ చిన్న ఐతిహ్యం, ఒక కథని చెప్పారు. పూర్వము ఒక లేడు జింక అనేటటువంటి దాన్ని వేటాడాలి, జింకో ఏదో ఒక వేట ఏది దొరికితే అది వేటాడదాము అని ఒక వ్యాధుడు బోయవాడు మెల్లిగా అడవిలోకి వెళ్ళాడు. మారేడు చెట్టెక్కి కూర్చున్నాడు. అప్పటికి ఒక రోజు ముందు నుంచి వాడికి ఆహారం దొరకలేదు. ఎలా అయినా సరే ఇవాళ ఈ ఆహారాన్ని కొట్టి నా కుటుంబం మొత్తానికి నేను భోజనం పెట్టాలి అని నిర్ణయించుకున్నాడు. నిర్ణయించుకున్నవాడే ఆ బిల్వ వృక్షం మీద కూర్చొని ఎదురు చూస్తున్నాడు వేట కోసం. ఎంతసేపు అయినా వేట ఎదురు రాలేదు. ఏం చేయాలో అర్థం కాలేదు. ఖాళీగా ఎప్పుడూ మనిషి ఉండలేడు ఎదురు చూస్తూ. కానీ చెట్టు దిగితే వేట పారిపోతుంది వచ్చేది అనే బెంగలో ఉన్నాడు. ఏం తోచక ఆ బిల్వ వృక్షంలో ఉండేటటువంటి బిల్వాలని ఒక్కొక్క దాన్ని తెంపడం మొదలుపెట్టాడు. ఆ తెంపినటువంటి బిల్వ వృక్షాలు కింద పడుతూ ఉన్నాయి. ఆయన యొక్క కొడుకు పేరు లింగడు. ఇదే కొడుకుని భార్యని తలుచుకుంటూ తలుచుకుంటూ ఉన్నాడు ఆ రోజంతా. అయ్యో నా లింగడు కన్నం లేకపోయిందే, వాడికి ఎలా పెట్టాలి అని ఆ బెంగలో వాడు ఆలోచిస్తూ ఉన్నాడు. వాడికి ఆకలి అనేటటువంటిది కలిగి కళ్ళు కొంచెం బైర్లు గమ్మినట్టుగా కంటెంబడి నీళ్లు వస్తున్నాయి, నా పిల్లల పరిస్థితి ఏంటి అని ఏడుస్తున్నాడు వాడు. ఆ ఏడుస్తూ ఉండేటటువంటి నీళ్లు వాడికి తెలియకుండానే కింద ఒక శివలింగం ఉంది, వాయుర్లింగ ప్రతిష్ఠ జరిగింది. అది పొదల్లో ఇట్లా చుట్టుకోనుంది. ఈ తెంపుతున్నటువంటి బిల్వపత్రాలన్నీ పోయి మెల్లిగా శివలింగం మీద పడుతున్నాయి. అలాగే ఆ కంట్లోంచి వచ్చినటువంటి నీళ్లు పోయి ఆ శివలింగం మీద పడ్డాయి. 4 జాముల పాటు వాడు ఎదురు చూస్తూ ఉన్నాడు. ఎంతసేపటికి వాడికి వేట రాలేదు. అయినా అలాగే ఎదురు చూస్తున్నాడు. అనుకోకుండా బాగా కడుపుతో నిండు శూలిగా ఉన్నటువంటి ఒక జింక కనిపించింది. ఈ జింక కనిపించేటప్పటికీ ఈ జింకని బోయవాడు ఏం చేశాడయ్యా అంటే ఒక్కసారి బాణం గురిపెట్టి కొడదామని తీశాడు. ఇది జింక గమనించింది. ఓ బోయవాడ ఆగు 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 అంది. ఇదేమిటి మానవుల భాషలో మాట్లాడుతోంది జింక అని ఆశ్చర్యపోయాడు. మనమైనా ఆశ్చర్యపోతాము మానవ భాషలో వేరే ప్రాణులు ఏవైనా మాట్లాడితే. సరే, దెబ్బకు ఆశ్చర్యపోయి ఏమిటి అన్నాడు. అంటే ఏమీ లేదు, నేను నిండు శూలాలుగా ఉన్నాను, ఇంకొక ఘడియలోనో ఎంతసేపట్లోనో నాకు కాన్పు కావచ్చు, నేను నీకు అవధ్యని చంపడానికి పనికిరాను, కాబట్టి నన్ను వదిలేస్తే నేను పిల్లని ఈని నా బంధువులకు అప్పజెప్పి నేను తిరిగి వచ్చి నీకు వేటగా అవుతాను. కొంచెం చెల్లించాడు. సరే అన్నాడు. ఆ జింక చక్కగా నీళ్లు తాగింది, వెళ్ళిపోయింది.
మళ్ళీ కాసేపటికి ఒక మగజింక వచ్చింది. ఈ మగజింక వస్తే దీన్ని చంపబోయాడు. వెంటనే మళ్ళీ గట్టిగా చెప్పడం అనేది జరిగింది. చెప్పేటప్పటికీ ఆ జింక మళ్ళీ నోరు మాట్లాడింది మానవుడిలాగా. ఈ బాణం తీసినటువంటి వాడు ఇదేమిట్రా జింకలు మాట్లాడుతున్నాయి ఇవాళ అని ఆశ్చర్యపోయాడు. ఏమిటి అన్నాడు. ఏమీ లేదు, ఇందాక నీకు ఆడజింక వచ్చి చెప్పింది కదా, నేనే ఆమె భర్తని, నేను ఒక్కసారి వెళ్ళి మా అక్కడ భార్య ఈనంగానే తనని కూడా తీసుకొని నీ దగ్గరకు ఆహారంగా వస్తాను, అప్పుడు నీ కుటుంబం మొత్తానికి అవసరమైనటువంటి ఆహారం లభిస్తుంది, తృప్తిగా మీరు భోంచేయచ్చు అనే విషయాన్ని చెప్పారు. చెప్పేటప్పటికీ సరే అని వదిలిపెట్టాడు. ఎందుకంటే అసలు జింకలు మాట్లాడటం అనేది అతని జీవితంలో చూడలే. అబ్బురానికి ప్రాధాన్యత ఇచ్చాడు. అసలు ఏమిటి వీటిని చంపచ్చా చంపకూడదా అని అనుమానానికి వెళ్ళాడు. ఆ తర్వాత ఇంకొక జింకతోటి సహా కలిసి 3 జింకలుగా వచ్చారు. ఈ 3 జింకల్లో ఒకటి శుష్కించింది ఉంది. శుష్కించిన దాన్ని చంపితే ఏ విధమైన ప్రయోజనం లేదు అని చెప్పి ఈ 3 జింకలు మానవ భాషలో మాట్లాడినాయి. మాట్లాడేటప్పటికీ ఆయనకు ఆశ్చర్యం వేసింది. వేసి, మీరంతా ఇంత ధర్మబద్ధంగా ఇంత నీతిగా ఇక్కడికి తిరిగి వచ్చారు, మీలాంటి జింకల్ని చంపితే నాకు మహాపాపం వస్తుంది అని రాత్రంతా కూడా ఎదురు చూస్తూ మీకు అసలు ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది అని అడిగితే అప్పుడు ఆడజింక చెప్తుంది, నేను పరమేశ్వరుడి యొక్క సన్నిధిలో కైలాసంలో ఉండేటటువంటి దాన్ని, నేను రంభ అనేటటువంటి అప్సరసని, పూర్వజన్మలో నాకు అక్కడ ఉన్నప్పుడు నేను శివపూజ అనేటటువంటిది మర్చిపోయి హిరణ్యాక్షుడు అనేటటువంటి రాక్షసుడితోటి సంచరించాను. కాబట్టి ఆ రాక్షసుడితోటి తిరిగినటువంటి పాపము అనేది తెలిసిన పరమేశ్వరుడు ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు శపించాడు, మీరు భూమి మీద జింకలుగా పుడతారు, నువ్వు నీతో పాటు ఉన్నటువంటి పూజ చేయని అప్సరస, నీతో పాటు తిరిగినటువంటి ఆ హిరణ్యాక్షుడు, వీళ్ళందరూ. ఇవి మన క్షీరమథనం చేసేటప్పుడు 14 అమూల్యమైనటువంటి రత్నాలలో ఒక రత్నము అని ప్రత్యేకంగా చెప్తారు ఈ ఆడజింకని. కాబట్టి ఇవన్నీ కూడా వచ్చి అలా నిల్చున్నాయి. వెంటనే అతను నమస్కారం చేసి పొరపాటు గ్రహించాడు. మరణించిన తర్వాత అతన్ని జాగ్రత్తగా ఆ శివదూతలు వచ్చి తీసుకొని వెళ్ళారు. యమదూతలు అడిగారు, ఏమిటయ్యా మీరు వస్తున్నారు, మేం కదా తీసుకెళ్లాల్సింది వీడిని, వీడేం పూజలు చేశాడా, పునస్కారాలు చేశాడా, ఎందుకు అంటే, లేదయ్యా, వీడు మహాశివరాత్రి నాడు వాడు అజ్ఞానంతోటైనా తెలియకుండా కంటెంబడి నీళ్లు శివలింగం మీద వేశాడయ్యా, అలాగే చక్కగా బిల్వపత్రాలను తీసి పరమేశ్వరుడి మీద వేశాడయ్యా, ఆ రాత్రి మొత్తం వాడి కొడుకు పేరో ఏదో మొత్తానికి ఆ నామాన్ని కూడా జపిస్తూ అలా గడిపాడయ్యా. ఇలా గడిపినటువంటి వాణ్ణి ఏ విధంగా మీరు యమలోకానికి తీసుకెళ్తారో అవకాశం లేదయ్యా. ఒక్కసారి శివరాత్రి నాడు పరమేశ్వరుణ్ణి అర్చించినటువంటి వాడు, వాడు ఎంత కిరాతకుడైనా నిత్యము వధించి తినేటటువంటి వాడైనా కైలాసానికి చేరాలి తప్ప అటు ఇటు వెళ్ళటానికి వాడికి లేదు అనే విషయాన్ని చెప్పారు.
చెప్పేటప్పటికీ వ్యాధుడు చాలా ఆనందపడ్డాడు. ఆ వ్యాధుణ్ణి తీసుకొని ఈ శివకింకర్లు కైలాసానికి వెళ్ళి, తెలియక చేసినటువంటి వ్యాధుడి పరిస్థితి ఎట్లా ఉంటే, తెలిసి శివార్చన గనక చేస్తే, తెలిసి శివనామాన్ని గనక జపిస్తే, శివ శివ శివయనరాదా శివనామము చేద, శివ శివ శివయనరాదా భవభయ బాధలు బాపుకొనరాదా అనే విషయాన్ని మనకి చక్కగా తెలియపరుస్తూ ఉన్నారు. కాబట్టి ఇక్కడ ఒక అద్భుతమైనటువంటి అంశం ఏమిటి అంటే, శివుణ్ణి అర్చించటము అనేది చాలా ప్రధానం. అభిషేక ప్రియో శివ, ఆ శివుడికి అభిషేకము అనేటటువంటిది చాలా ఇష్టము, అర్చనలు అనేటటువంటిది కూడా చాలా ఇష్టము. కాబట్టి 4 జాముల్లో ఎలాంటి పూజ చేయాలి, ఏం చేస్తే 4 జాముల్లో పూజ చేసినటువంటి ఫలితాన్ని మనం పొందగలుగుతాము అనే విషయాన్ని చెబుతూ, ఆ శివుణ్ణి మొదటి జాము వచ్చేటప్పటికి చక్కగా పాలు తీసుకొని రావాలి. పాలు తెచ్చి ఆ పాలతో ఓం నమ శివాయ శివాశరభ్యాయ తవతయా నో రుద్రమృడయ యాతే రుద్ర శివా తనూరఘోరా పాపకాశిని అంటూ ఆ శివుణ్ణి పాలతోటి అభిషేకం చేయాలి. పద్మాలు తీసుకొని వచ్చి పద్మాలతోటి పూజ చేయడం అనేది చాలా విశేషమైనటువంటి విషయము. ఇక పెసరపప్పు బియ్యము కలిపి పులగములాగా ఉండాలి. ఆ పులగాన్ని నైవేద్యంగా పెడుతూ ఋగ్వేద మంత్రాల్ని పఠనం చేయండి అయ్యా అని చెప్పారు. మొదటి జాములో చేయాల్సినటువంటి పూజా విధానం ఇది అని చెప్పారు. ఇక రెండో జాములోకి వచ్చేటప్పటికి పెరుగుతోటి అభిషేకం చేయాలి. అలాగే తులసి దళాలు ప్రత్యేకంగా తీసుకొచ్చి తులసి దళములచే సంతోషముగా అని ఏదైతే చెప్పారో ఆ తులసి దళాలని తీసుకొని వచ్చి స్వామి శివుణ్ణి అర్చించాలి. అలాగే పాయసము అనేటటువంటిది వండి నైవేద్యంగా పెట్టి యజుర్వేద మంత్రాలు అనేటటువంటివి పఠనం చెయ్యాలి అని చెప్పారు. ఇక మూడవ జాములో మనమందరము కూడా నెయ్యి తీసుకొని వచ్చి, ఆవు నెయ్యి అండి, నెయ్యి అంటే ఏదో పిచ్చి నెయ్యి కాదు, శుద్ధమైనటువంటి ఆవు నెయ్యి తీసుకొని వచ్చి ఆ ఆవు నేతితో అభిషేకం చేసి నీలోత్పలాల్ని తీసుకొని వచ్చి నీలోత్పలాలతోటి పూజ చేయాలి అని చెప్పారు. ఈ నీలోత్పలాలతోటి పూజ చేసేటువంటి తర్వాత నువ్వుల పిండితోటి కలిసినటువంటి తినుబండారాలు ఏవైతే ఉంటాయో, చిమ్మిరో ఏదో నువ్వుల పిండితోటి చేసేటటువంటి, నూగులతోటి చేసేటటువంటి ఆహార పదార్థాలని స్వామికి మూడో జాములో నైవేద్యం పెట్టమని, ఈ నూగులు పెట్టినప్పుడు సామవేద మంత్ర పఠనం చేయండి అని చెప్పారు. కాబట్టి మూడో జాములో సామవేద మంత్రాలతోటి స్వామివారిని అర్చించాలి. ఇక నాలుగో జాము వచ్చేటప్పటికి అద్భుతంగా పుట్టతేనె ఒకటి సంపాదించుకొని వచ్చి ఆ పుట్టతేనెతోటి స్వామివారికి అభిషేకం చేసి మళ్ళీ నీలోత్పలాలతోటే పూజ చేయాలి నాలుగో జాములో కూడా.
ఆ తర్వాత అన్నం మాత్రమే నైవేద్యంగా పెట్టండి అనే విషయాన్ని చెప్పారు. చక్కగా అన్నాన్ని తీసుకొని వచ్చి ఆ నైవేద్యం పెట్టి అథర్వవేద మంత్రాలతోటి స్వామివారికి అర్చన చేయండి అనే విషయాన్ని చెప్పారు. ఈ విధంగా 4 జాములలోనూ మనల్ని పూజ చేయాలి అని చెప్పారు. అయితే దీనికి ఇంకా అనేక కథలు ఉన్నాయి. శివరాత్రికి ఏమీ ఊరికనే అట్లా అయిపోలేదు. ఈ మృగశీర్ష అనే నక్షత్రం చెప్పుకున్నాం కదా మనం. ఈ మృగశీర్ష అనేటటువంటి నక్షత్ర సంపత్తి ఎక్కడి నుంచి వచ్చింది అంటే, ఆ రోజు ఈ వ్యాధుడి ముందరికి వచ్చి ధర్మంగా నిల్చుండేటటువంటి జింకలు ఏవైతే ఉన్నాయో అవే మృగశీర్ష అనేటటువంటి నక్షత్ర మండలం. అక్కడ ఉండేటటువంటి ఆ జింకలే ఆ నక్షత్రాల్లో అద్భుతంగా ఉన్నాయి. ఆ మృగశీర్షకి అను దీనికి సంబంధం ఉంది. మృగశీర్షకి పరమేశ్వరుడికి కూడా చాలా ప్రియమైనటువంటి నక్షత్రంగా చెప్తారు. కాబట్టి ఇలాంటి మృగశీర్ష నక్షత్రోద్భవానికి కారణమైనటువంటి కథ ఇంతకుముందు మనం చెప్పుకుంది. ఇక ఇంకొక గొప్ప విషయం ఏమిటి అంటే, ఒక సందర్భంలో పరమేశ్వరుడు మొత్తము ప్రళయం చేసి అంతా ఆయన మీద బూడిద రాసుకున్నట్టుగా ఈ సృష్టినంతా రాసేసుకొని ఆయన తపస్సులో అనుష్ఠానంలో కూర్చున్నాడు. కూర్చుంటే మళ్ళీ పునః సృష్టి జరగాలి కదా, జరగకపోతే ఈ జీవరాశి ఎంత ఇబ్బంది పడుతుంది. కాబట్టి ఈ జీవరాశినంతటినీ ఉద్ధరించాలి అని పార్వతీ అమ్మవారు, ప్రళయకాలం అంటే మొత్తం చీకటిగా ఉంటుంది కదా, ఆ చీకట్లో సృష్టి జరగాలి అని పరమేశ్వరుడి కోసం తపస్సు చేయటం ఆరంభించింది. ఆ తపస్సుకి మెచ్చినటువంటి పరమేశ్వరుడు ప్రత్యక్షమై ఆవిడ కోరిక మేరకు ధాతా యథాపూర్వమకల్పయన్, బ్రహ్మాది దేవతల్ని సృష్టించి వాళ్లచే ఈ సృష్టి రచనంతా యథాపూర్వంగా ఉండేట్టుగా జరిపించారు. కాబట్టి ఈ సృష్టిలో ఉండేటటువంటి దీని మొత్తము సృష్టికి కారణం ఏమిటి? అమ్మవారు నిశిలో చేసినటువంటి పూజ. మన లోపల కూడా ప్రతినిత్యము విశేషమైనటువంటి సృష్టి జరుగుతూ ఉంటుంది. ప్రళయము అనేటటువంటి స్థితి వచ్చి ఏ ఇబ్బంది శరీరంలో ఉన్నా అది మొత్తము పోవాలి. మనమందరము కూడా ఆ స్వామివారికి చాలా విశేషంగా ఈ విధానంలో అర్చన చేయండి అనే విషయాన్ని మనకి తెలియపరుస్తూ ఉన్నారు. కాబట్టి పరమేశ్వరుడి యొక్క విషయం వచ్చేటప్పటికీ ఆయనకి నీళ్లు తీసుకొని వెళ్ళి అభిషేకం చేస్తే చాలా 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 సంతృప్తి చెందుతాడు. దీనికి ఇంకొక కథ ఏమిటయ్యా అంటే, ఒక సందర్భంలో ఆయన దిగంబరుడై అలా సంచరిస్తూ వెళ్తూ ఉంటే ఆ దిగంబరుడైనటువంటి ఆ రూపాన్ని చూసినటువంటి ఆడవాళ్ళందరూ కూడా మోహితులైపోయారు. అయిపోయి ఋషిపత్నులందరూ ఈయన వెనకాల వెళ్ళటం మొదలుపెట్టారు. ఉన్నది పరమశివుడు అనేటటువంటి విషయం తెలియక ఈ వచ్చినటువంటి దిగంబరుడు మా స్త్రీలని మోసం చేస్తున్నాడు అనే ఉద్దేశంతో అక్కడ ఉండేటటువంటి ఋషులు నీ లింగము తెగిపడుగాక అని శపించారు. ఓ అవునా అని అలా చూస్తుంటే బ్రహ్మదేవుడు ప్రార్థించాడు, స్వామి లేదు, మళ్ళీ ధారణ చేయండి దీన్ని అని. సరే నేను ధారణ చేస్తాను, ఎవడు ఈ శివలింగము అనేటటువంటి దాన్నే పూజ చేస్తాడో, ఋషులు మానవులు అందరూ ఈ రూపంలో పూజ చేస్తానని నాకు మాట ఇస్తారో అప్పుడు నేను ధరిస్తా అన్నాడు. వెంటనే అక్కడ ఉండేటువంటి ఋషులు దేవతలు అందరూ కూడా మాకు సమ్మతము అని తెలియపరిచారు. అప్పటి నుంచి లింగ పూజ అనేటటువంటిది మనకి రావడం జరిగింది. ఈ లింగ పూజకి ప్రత్యేకత అది శివరాత్రి నాడు లింగ పూజ చేయడంలో విశేషం అది. ఇంకొక సందర్భంలో ఎక్కడో కాదు, మన అరుణాచలం ఏదైతే ఉందో అది అగ్నిపర్వతం. ఈ అరుణాచలము అనేటటువంటి ప్రదేశంలో ఉండే అగ్నిలింగము పుట్టడానికి కారణం కూడా అనేకమైనటువంటి కాంతులతో ఈ శివరాత్రే. ఓ సందర్భంలో శివలింగము అనేటటువంటిది ఉద్భవించింది అర్ధరాత్రి పూట. అక్కడ బ్రహ్మదేవుడు విష్ణుమూర్తి ఇద్దరు కొట్టుకుంటున్నారు, నేను గొప్ప అంటే నేను గొప్ప, నేను గొప్ప అంటే నేను గొప్ప అని. వెంటనే బ్రహ్మదేవుడు చెప్పాడు, అయ్యా ఏం పర్వాలేదు, చాలా చక్కటి విషయం వచ్చింది మనకి. ఈ శివలింగం ఇక్కడ వచ్చింది కదా, దీని యొక్క పైన ఉండే భాగాన్ని అగ్రభాగాన్ని నేను చూసి వస్తాను, అధోభాగం మూలం ఏదైతే ఉందో అది నువ్వు చూసిరా అని విష్ణుమూర్తికి చెప్పాడు. వెంటనే విష్ణుమూర్తి శ్వేతవరాహంగా తయారయ్యి భూమి లోపలికి తవ్వుకుంటూ వెళ్ళిపోవడం మొదలుపెట్టాడు. ఈయనేమో ఆకాశ గమనం చేయటం మొదలుపెట్టాడు. ఈయనకి ఎంత కిందకి వెళ్ళినా దాని మూలం ఎక్కడో తెలియలేదు, దీనికి ఈయన ఎంత పైకి వెళ్ళినా దాని అగ్రభాగం ఎక్కడో బ్రహ్మదేవుడికి తెలియలేదు. కానీ తన గొప్పతనాన్ని రుజువు చేసుకోవాలి అని దారిలో ఉండేటటువంటి మొగలి పువ్వుని, అదే దారిలో ఉండేటువంటి గోవుని, మీరు నా కోసం అబద్ధం చెప్పాలి, నేను మిమ్మల్ని సృష్టి చేశా కదా, నా వల్లే మీరు వచ్చారు కాబట్టి నాకు ఇది చెయ్యాలి అని అడిగారు. అడిగేటప్పటికీ అమ్మో బ్రహ్మదేవుడికి కోపం వస్తే మళ్ళీ మనల్ని ఏం శపిస్తాడో, సర్లే నీకోసం మాకు అగ్రభాగం కనిపించింది అని అబద్ధం చెప్తాము అన్నారు. అదే బ్రహ్మదేవుడికి కావాల్సింది కూడా. కిందకొచ్చారు. కింద నుంచి విష్ణుమూర్తి పైనకొచ్చి కూర్చున్నాడు. ఈ విష్ణుమూర్తిని బ్రహ్మదేవుడు అడిగాడు, నీకు కనిపించిందా కింద ఎక్కడైనా మూలము అని. అబ్బే నాకు కనిపించలేదు అని నిజం చెప్పాడు ఆయన. అందుకనే ఆయన్ని సత్యనారాయణుడు అని పిలుస్తాం. సత్యనారాయణ స్వామి పూజని మనం చెప్తాం. మనం చేసేటటువంటి పాపాలు అబద్ధాలు అన్నీ కూడా సత్యనారాయణుణ్ణి అర్చించటం వల్ల పోతాయి కాబట్టి సత్యనారాయణ స్వామి వ్రతకల్పము అనేది మనం ఆచరిస్తాం. ఇక రెండో వాడైనటువంటి బ్రహ్మదేవుడు దొంగ సాక్ష్యాలను తీసుకొని వచ్చి నేను చూశాను కాబట్టి నేనే అధికుణ్ణి అని చెప్తాడు. వెంటనే పరమేశ్వరుడు ప్రత్యక్షమై నీకు ఇక జగమున పూజలుండకుండుగాక అని శపించాడు. ఆ పక్కనే ఉండేటటువంటి మొగలి పువ్వుని నువ్వు అబద్ధం చెప్పావు కాబట్టి, బ్రహ్మదేవుడికి వత్తాసు పలికావు కాబట్టి నీకు పూజలు అనేటటువంటివి ఉండవు, నువ్వు అర్చనకి పనికిరావు అని దాన్ని తీసి పారేశాడు. అందుకనే ఏనాడు మనం దాన్ని మొగలి పువ్వులను తీసుకొచ్చి పరమేశ్వరుడికి అర్పించటం అనేది చెయ్యం.
ఇక మూడోదైనటువంటి గోవుని నువ్వు తలకాయి ఊపావు కదా, నీ తలకాయి అనేటటువంటిది ఎప్పుడైనా సరే జ్యేష్ఠాదేవి నిలయమవుతుంది, అది పూజకి పనికిరాదు, పూజకి నీ పృష్ఠభాగమే పనికొస్తుంది అని చెప్పారు. అప్పటి నుంచి గోవుని మనం పృష్ఠభాగమునందు పూజ చేయడం మొదలు పెడతాం. ఈ కథ మొత్తం యొక్క సారాంశం ఏమిటయ్యా అంటే, పరమేశ్వరుడి లింగోద్భవమై ఇటు సత్యనారాయణ స్వామిని అనుగ్రహించింది, బ్రహ్మదేవుడి యొక్క అహంకారాన్ని తీసినటువంటి రోజు మాఘకృష్ణ చతుర్దశి కాబట్టి ఆ మాఘకృష్ణ చతుర్దశి అర్ధరాత్రి లింగోద్భవ కాలంలో శివార్చనను చేద్దాం, పరమేశ్వరుడి యొక్క కృపకి పాత్రులవుదాం. శివ శివ శివయనరాదా శివనామము చేదా, శివ శివ శివయనరాదా భవభయ బాధలు బాపుకొనరాదా అని చెప్తారు. కాబట్టి అందరము శుభ్రంగా ఆ పరమేశ్వరుణ్ణి అర్చిద్దాం, పరమేశ్వరుడి యొక్క అనుగ్రహానికి పాత్రులమవుదాం.